మోహనవాణికి స్వాగతం. మోహనవాణి కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం పలుకుతూ మీ వారణాసి వెంకట సూర్య కామేశ్వరరావు. ఈరోజు మన అందరికీ కూడా ఒక గొప్ప సుదినం. ఎందుకంటే ఈరోజు గురు పౌర్ణిమ. ఈ గురు పౌర్ణిమ రోజు మనకి, మన జీవితానికి ఉన్నతిని కలిగించినటువంటి గురువులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆది గురువు అయినటువంటి శ్రీ వ్యాస భగవానునికి మనం అందరం కూడా అంజలులు ఘటించాలి, ఆయన్ని స్మరించుకోవాలి. మరొకసారి మోహనవాణి కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం పలుకుతూ నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ వారణాసి వెంకటసూర్య కామేశ్వరరావు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మహర్షుల జన్మ వృత్తాంతాలు మానవ మేధకు అందనివి. ఈ యొక్క మహర్షుల యొక్క జన్మ వృత్తాంతాలు మన అల్ప మానవుల యొక్క మేధకు అందనివి. ప్రతి కల్పాంతమున కూడా ఆ నారాయణుడు ఈ భూమిని, విశ్వమును కాపాడుతూ వస్తున్నాడు. ఈ వరాహ రూపము ధరించి భూమిని పైకెత్తి ఆదికూర్మమును ఆదిశేషువును ఆలంబన చేసి విశ్వంలో ఈ భూగోళాన్ని భద్రంగా ఉంచాడు.
ఆ తదుపరి బ్రహ్మ తన సృష్టి కార్యమును కొనసాగించాడు. దానిలో భాగంగా ప్రకృతిని సృజించాడు. నదులు, పర్వతాలు, నరులు, సురాసురులు, పితృలోకాలు, పశుపక్షాదులు, నానావిధ భూత సమూహాలు సృష్టించి వాటికి తగిన స్వరూప స్వభావాలను కల్పించి చైతన్యవంతం గావించాడు. ఈ అనంతానంత కాలమే మహాకల్పం. సృష్టిలయలు బ్రహ్మకు రాత్రి పగలు. ఈ అప్రమేయ సృష్టి కార్యంలో మహిమాన్విత జన్మలే మహారుషులు. ఈ మహర్షుల యొక్క జన్మలు మహిమాన్వితమైనది, అదేవిధంగా చాలా అద్భుతమైనటువంటివి, చాలా రహస్యమైనటువంటివి, మన యొక్క మానవ మేధకు అందనిటువంటి ఈ యొక్క జన్మలే ఈ యొక్క మహర్షుల యొక్క జన్మలు. ఈ వారి నుండే అనేక సృష్టి రహస్యాలు వెలువడ్డాయి. ఆ ఋషుల నుండే అనేక సృష్టి రహస్యాలు వెలువడినాయి. అటువంటి ఋషిపుంగవుల గాథలను, వారి నుండి ఉద్భవించినటువంటి అద్భుత వాంగ్మయమును తెలుసుకొనడం కంటే వేరొక ముక్తి మార్గం మనకు లేదు. అపౌరుషేయాలైనటువంటి వేదములను ఈ విశ్వానికి అందించినటువంటి వేదవ్యాస మహాముని యొక్క ఈ జన్మ వృత్తాంతాన్ని తెలుసుకుని మనం ఇప్పుడు తరిద్దాం. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఈ శుకుని యొక్క తండ్రి, ఈ శుకమహర్షి యొక్క తండ్రి, పరాశరుని పుత్రుడు, శక్తికి మనుమడు, వశిష్ఠునికి మునిమనుమడు అయినటువంటి వ్యాస భగవానుడు గొప్ప తపోనిష్ఠుడు. అటువంటి ఆ వ్యాస భగవానుని యొక్క జన్మవృత్తాంతాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. సాక్షాత్తు విష్ణు స్వరూపుడైనటువంటి ఆ యొక్క విష్ణువు సాక్షాత్తు వ్యాసునకు సమానమైనటువంటి విష్ణువు, సాక్షాత్తు విష్ణురూపుడైనటువంటి వ్యాసునకు, వ్యాసరూపుడైనటువంటి విష్ణువుకు, బ్రహ్మ విద్యానిలయుడైనటువంటి శ్రీ వాసిష్ఠ రూపునకు నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. సాక్షాత్తు విష్ణు స్వరూపుడైనటువంటి వ్యాసునకు, అలాగే వ్యాసరూపుడైనటువంటి విష్ణువుకి, బ్రహ్మ విద్యానిలయుడైనటువంటి శ్రీ వాసిష్ఠ రూపునకు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆయన యొక్క జన్మవృత్తాంతాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అఖండమైనటువంటి వేదనిధిని 4 వేదాలుగా విభజించి వేదవ్యాసుడయ్యాడు. అటువంటి ఆదిగురువైన వ్యాస భగవానుని జన్మ పర్వదినం ఆషాఢశుద్ధ పౌర్ణమి. దీనినే వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి అని భావించి భక్తి శ్రద్ధలతో గురు పూజ గావించి శుద్ధతత్వ జ్ఞానాన్ని యుగ యుగాలుగా పొందుతున్నారు. ఇప్పుడు ఈ కలియుగంలో కూడా ఆయన తప్పనిసరిగా స్మరించి ఆ శుద్ధతత్వ జ్ఞానాన్ని మనందరం కూడా పొందాలి. ఈ సప్త చిరంజీవులలో ఒకటైన వ్యాసుడు మహాభారతం, మహాభాగవతం, అష్టాదశ పురాణాలు మొదలైనవన్నీ కూడా గ్రంథస్థం చేశారు. లక్షల శ్లోకాలను ఈ రచించినటువంటి వ్యాసుడు ఒక మహిమాన్విత సంభూతుడనే చెప్పుకోవాలి. పురాణ చరిత్రను యుగ యుగాలకు అందించి మానవ సంస్కృతి వారసత్వాన్ని వికాసానికి తోడ్పడేలా చేసినటువంటి దేవతామూర్తి ఈ వ్యాస భగవానుడు. ఈ పైలునకు ఋగ్వేదాన్ని, అలాగే పైలుడు తన యొక్క శిష్యుడైనటువంటి పైలునకు ఋగ్వేదాన్ని, అలాగే వైశంపాయనకు యజుర్వేదాన్ని, జైమిని మహర్షికి ఈ సామవేదాన్ని, సుమంతులకు అధర్వణ వేదాన్ని బోధించి వారిచే లోకంలో వేద విజ్ఞానాన్ని వ్యాప్తి చేయించాడు ఈ వ్యాస భగవానుడు. ఈ బ్రహ్మసూత్రాలు ఈ వ్యాస పౌర్ణమి నాడే పూర్తి చేశారనేటువంటి ప్రతీతి కూడా ఉంది.
అదేవిధంగా ఈ సంస్కృతం దేవభాషగా ప్రసిద్ధి పొందింది. ఈ యొక్క దేవభాష అయినటువంటి ఈ యొక్క సంస్కృతంలో ఈ అనేక లక్షల శ్లోకాలను ఆయన గ్రంథస్థం చేశారు. అదేవిధంగా నిర్దిష్టమైనటువంటి ఛందస్సు, అర్థం, శ్రావ్యత, బీజాక్షర ఇప్పుడు మహిమతో కూడినటువంటి ఈ దేవభాష అయినటువంటి సంస్కృతం ఒక ప్రత్యేకమైనటువంటిది. అలాగే కఠోర శ్రమ, భక్తి శ్రద్ధలతో అభ్యాసం చేస్తేనే కానీ సంపూర్ణ నైపుణ్యం మనకి ఈ భాషలో లభించదు. అటువంటి సంస్కృతంలో వ్యాస భగవానుడు అష్టాదశ పురాణాలు, ఇంకా అనేక అద్భుతమైనటువంటి వాంగ్మయ మణులను గ్రంథస్థం చేయడం చూస్తే ఆయన సాక్షాత్తు విష్ణు స్వరూపుడు కాక మరేమిటి? మానవ మాత్రుడెవడూ కూడా తన జీవిత కాలంలో ఇటువంటి మహత్కర కార్యాన్ని చేయలేడు. ఇక ఇప్పుడు మనం ఆ యొక్క వ్యాస భగవాను యొక్క అద్భుతమైనటువంటి ఆయన ఉద్భవాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. చేదిదేశ రాజు వసువు ఒకనాడు అడవికి వేటకి వెళ్ళాడు. అక్కడ తపస్సులో ఉన్నటువంటి ఒక ఋషిని చూశాడు. వెంటనే తన ఆయుధాలను విసర్జించి తాను కూడా తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. మనోనిగ్రహంతో మహాతపస్సుకు ఉపక్రమించాడు. తపోదీక్ష తారాస్థాయికి చేరుతున్నటువంటి ఆ సమయంలో ముందు జాగ్రత్తగా దేవేంద్రుడు ప్రత్యక్షమై ఆ వసువుకు దేవతాస్థాయిని కల్పించి అనేక దైవలాంఛనాలతో ఒక దివ్య విమానం, అదేవిధంగా దేవరాజ చిహ్నం కలిగినటువంటి ఒక దండాన్ని ఇచ్చి తనతో స్నేహానికి ఆహ్వానించాడు దేవేంద్రుడు. అప్పటి నుండి ఆ వసువు ఇంద్ర విమానం మీద ఊర్ధ్వలోకాలలో విహరిస్తూ ఉండేవాడు. అందువలన ఆ వసువుకు ఉపరిచర వసువు అనేటువంటి పేరు వచ్చింది. అతనికి 5 పుత్రులున్నారు. ఆ 5 పుత్రులకి కూడా 5 దేశాలను ఇచ్చి తాను రాజర్షి అయి రాజ్య కలాపాలను చక్కగా నిర్వహించేవాడు. ప్రతి సంవత్సరం కూడా ఇంద్రుడిచ్చినటువంటి ఆ రాజదండానికి పూజలు హోమాలు చేసి మహోత్సవాన్ని జరిపేవాడు. ఒకనాడు చేదిరాజ్య సమీపాన ఉన్నటువంటి సుక్తిమతి అనేటువంటి నదిని కామించినటువంటి కోలాహల పర్వతం ఆ నదిని అడ్డగించి తన యొక్క కౌగిల్లో బంధించాడు ఆ కోలాహలుడనేటువంటి పర్వతం.
ఇక్కడ మనం ఒక విషయాన్ని గ్రహించాలి. ఈ యొక్క పంచభూతాత్మకమైనటువంటి ప్రకృతి త్రిగుణాత్మక ప్రేరణచే ఈ సంభవించేటువంటి ఈ యొక్క సంయోగాలు ఇక్కడ పరమ సత్యమని మనం గ్రహించాలి. ఎందుకంటే ఈ యొక్క పంచభూతాత్మకమైనటువంటి ఈ ప్రకృతి త్రిగుణాత్మక ప్రేరణతోటి అనేక సంయోగాల్ని ఇక్కడ సంభవించడం మనం చూస్తూ ఉంటాం. మానవ మేధస్సుకు ఇవి వింతగా గోచరించటం చాలా చాలా సహజం. ఎందుకంటే ఈ సమస్త భూగోళాన్ని, ఈ సమస్త భూమి, ఈ సమస్త భూగోళంలో 84 లక్షల రకాల జీవరాశులు ఉన్నాయి. ఆ జీవరాశులన్నింటినీ కూడా అందులో మానవుడు ఒక భాగం. ఈ యొక్క సమస్త జీవరాశులన్నింటినీ కూడా మోసుకుంటూ విశ్వంలో మన ప్రత్యక్ష భగవానుడైనటువంటి ఆదిత్యుని చుట్టూ ఈ భూమి చరిస్తూ ఉంది కదా. అంటే ఈ భూమి 84 లక్షల జీవరాశులతోటి ఈ ఆత్మ ఆ వసువుకు ఉపరిచర వసువు అనేటువంటి పేరు వచ్చింది. అతనికి 5 పుత్రులు ఉన్నారు. ఆ 5 పుత్రులకి కూడా 5 దేశాలను ఇచ్చి తాను రాజర్షి అయి రాజ్య కలాపాలను చక్కగా నిర్వహించేవాడు. ప్రతి సంవత్సరం కూడా ఇంద్రుడిచ్చినటువంటి ఆ రాజదండానికి పూజలు హోమాలు చేసి మహోత్సవాన్ని జరిపేవాడు. ఒకనాడు చేదిరాజ్య సమీపాన ఉన్నటువంటి సుక్తిమతి అనేటువంటి నదిని కామించినటువంటి కోలాహల పర్వతం ఆ నదిని అడ్డగించి తన యొక్క కౌగిల్లో బంధించాడు ఆ కోలాహలుడు అనేటువంటి పర్వతం. ఇక్కడ మనం ఒక విషయాన్ని గ్రహించాలి. ఈ యొక్క పంచభూతాత్మకమైనటువంటి ప్రకృతి త్రిగుణాత్మక ప్రేరణచే ఈ సంభవించేటువంటి ఈ యొక్క సంయోగాలు ఇక్కడ పరమ సత్యమని మనం గ్రహించాలి. ఎందుకంటే ఈ యొక్క పంచభూతాత్మకమైనటువంటి ఈ ప్రకృతి త్రిగుణాత్మక ప్రేరణతోటి అనేక సంయోగాల్ని ఇక్కడ సంభవించడం మనం చూస్తూ ఉంటాం. మానవ మేధస్సుకు ఇవి వింతగా గోచరించటం చాలా చాలా సహజం. ఎందుకంటే ఈ సమస్త భూగోళాన్ని, ఈ సమస్త భూమి, ఈ సమస్త భూగోళంలో 84 లక్షల రకాల జీవరాశులు ఉన్నాయి. ఆ జీవరాశులన్నింటినీ కూడా అందులో మానవుడు ఒక భాగం. ఈ యొక్క సమస్త జీవరాశులన్నింటినీ కూడా మోసుకుంటూ విశ్వంలో మన ప్రత్యక్ష భగవానుడైనటువంటి ఆదిత్యుని చుట్టూ ఈ భూమి చరిస్తూ ఉంది కదా. అంటే ఈ భూమి 84 లక్షల జీవరాశులతోటి ఈ ఆదిత్యుని చుట్టూ ఇది పరిభ్రమిస్తూ ఉంది కదా. అంటే ఈ భూమి మొత్తం అంతా కలుపుకుంటే ఈ యొక్క భూమాత అమేయమైనటువంటి అమోఘమైనటువంటి ఒక గొప్ప ప్రాణానికి చిహ్నమే కదా. కాబట్టి ఇటువంటి పంచభూతాత్మకమైనటువంటి ప్రకృతి త్రిగుణాత్మక ప్రేరణతోటి అనేక సంయోగాలు ఇక్కడ సంభవించటం మనం చూస్తాం మన యొక్క పురాణాల్లో. ఇక్కడ అందుకోసమే ఈ యొక్క కోలాహల పర్వతుడు కామించి ఆ శుక్తిమతి అనేటువంటి ఆ నదిని అడ్డగించి తన యొక్క కౌగిల్లో బంధించాడు అని మనం ఇక్కడ చూస్తున్నాం. అప్పుడు అంత శుక్తిమతి విలవిలలాడిపోయింది. ఆ దృశ్యాన్ని చూసినటువంటి ఆ వసువు కోలాహలుని అడ్డు తొలగించి అతని బాహువుల నుండి ఈ శుక్తిమతికి విముక్తిని కలిగించాడు. కానీ అప్పటికే వారి యొక్క సంయోగం ఫలించి వసుపదుడు అనేటువంటి కుమారుడు, గిరిక అనేటువంటి కుమార్తె జన్మించారు. కాలం గడుస్తోంది. ఒకనాడు శుక్తిమతి తన పిల్లలిద్దరినీ కూడా వసురాజుకు సమర్పించింది. ఆ తర్వాత కాలాంతరంలో ఈ వసువు ఆ గిరికను వివాహం చేసుకున్నాడు. అలాగే వసుపదుని తన యొక్క సర్వ సైన్యాధ్యక్షునిగా చేసుకున్నాడు. అతి సౌందర్యవతి అయినటువంటి గిరికతో హాయిగా సుఖించసాగాడు వసువు. గిరిక ధ్యానంలోనే, ఆమె యొక్క ధ్యానంలోనే కాలమంతా గడిపేవాడు. ఒకరోజు ఋతుమతి అయినటువంటి గిరిక కోరిక తీర్చడం కోసం, రుచికరమైనటువంటి ఆహారం కోసం స్వయంగా వేటకు వెళ్ళాడు ఈ వసువు. కానీ మనసంతా గిరిక చుట్టూ తిరుగుతోంది. ఎప్పుడు ఎప్పుడు ఆ యొక్క వేట ముగించుకుని గిరికను కలుద్దామా అనేటువంటి ధ్యాస అతనికి తక్షణ కోరికగా మారి రేతస్ఖలనం జరిగింది. అయితే తన యొక్క రేతస్సును తన ధర్మపత్ని అయినటువంటి గిరికకు అందించతలచి చల్లని ప్రదేశం కొరకు ఒక ఆకుల దొన్నెను తయారు చేశాడు వసువు. ఆ ఆకుల దొన్నెలో ఆ తేజస్సును, ఆ రేత తేజస్సును అందులో నిక్షిప్తం చేసి ఒక డేగ ద్వారా అతి వేగమున తన యొక్క భార్య అయినటువంటి గిరిక దగ్గరికి పంపించాడు. దొన్నెను మెడకు ధరించినటువంటి ఆ డేగ వాయు వేగాన ప్రయాణిస్తుండగా ఒక పెద్ద గ్రద్ద దానిని అడ్డగించింది. ఆ రెండూ కూడా తలపడ్డాయి. ఆ శీతల దొన్నె ఛిద్రమై ఆ వసుని యొక్క తేజస్సు ఆ యమునా నదిలో పడిపోయింది. అదే సమయంలో సౌందర్య గర్వంతో విర్రవీగి బ్రహ్మచేత శపింపబడినటువంటి అద్రిక అనే అప్సరస ఆ నదిలో చేపగా జీవిస్తూ రెండు భాగాలుగా పడినటువంటి ఆ వసు రేతస్సును గ్రహించి గర్భం దాల్చింది.
10 మాసముల తరువాత ఆ చేప జాలరులకు చిక్కింది. దానిని వారు కోయగా చిత్రంగా దాని యొక్క గర్భమందు ఒక ఆడ ఒక మగ శిశువులు ఉండడం చూసి ఆశ్చర్యపోయారు ఆ జాలరులు. వారి యొక్క ఆ రాజైనటువంటి ఆ దాసరాజుకు ఆ జాలరులు ఆ శిశువులిద్దరినీ కూడా సమర్పించారు. ఆ తర్వాత ఆ మీన రూపంలో ఉన్నటువంటి, ఆ చేప రూపంలో ఉన్నటువంటి అద్రికకు బ్రహ్మ శాప విముక్తి కలిగి దేవలోకాన్ని చేరిపోయింది. మగబిడ్డ కాలాంతమున మత్స్యరాజు అయ్యాడు. ఆడబిడ్డ మత్స్యగంధిగా దాసరాజు దగ్గర పెరగసాగింది. ఒకసారి పరాశర మహర్షి యమునా నదిని దాటడానికి వచ్చి ఆ యొక్క దాసరాజుని ఆ యొక్క యమునా నదిని అవతల ఒడ్డుకు చేర్చమని కోరాడు ఆ దాసరాజును. ముఖ్యమైన కార్యక్రమంలో ఉన్నటువంటి ఆ దాసరాజు తన కుమార్తె మత్స్యగంధిని పిలిచి ఆ పనిని అప్పగించాడు. ఆ తండ్రి ఆజ్ఞతో మత్స్యగంధి పరాశరుని తన యొక్క పడవపై యమునా నదిని దాటించసాగింది. చల్లని యమునా వీచికలు వీస్తుంటే ఒక్కసారిగా వాతావరణం అత్యంత రమణీయంగా మారిపోయింది. ప్రకృతి మన్మధునికి తలవంచిందా అన్నట్టు ఆ క్షణం ఎంతో ఆహ్లాదంగా పరిణమించసాగింది. పడవ నడుపుతున్నటువంటి మత్స్యగంధి యొక్క రూపలావణ్యాలు, ఆ వంపు సొంపులు చూసి పరాశరుని మనస్సు తీవ్ర మోహానికి గురయ్యింది. తనకు కలిగినటువంటి ఆ మన్మథ ప్రేరణతో పరాశరుడు విచలితుడయ్యాడు. తన యొక్క దివ్య దృష్టితో మత్స్యగంధి యొక్క జన్మవృత్తాంతాన్ని తెలుసుకున్నాడు. కాలము మహిమాన్వితంగా మారడం గ్రహించాడు. అపూర్వమైనటువంటి గ్రహగతులను, స్థితులను గణించి పరిశీలన చేశాడు. జితేంద్రుడు అయ్యి కూడా ఆ పరాశరముని కాలమహిమతో తన కోరిక తీర్చమని ఆ మత్స్యగంధిని కోరాడు. భయంతో సిగ్గుతో వణికిపోతున్నటువంటి ఆ మత్స్యగంధి ఆయన కోరికకు బిత్తరపోయింది, తత్తరపడింది. కల్లోలిత మనస్సుతో, స్వామి, తపోధనుడైనటువంటి మీరెక్కడ? దుర్గంధ శరీరంతో తండ్రి చాటు కన్య అయినటువంటి నన్ను కోరి మీ యొక్క బ్రహ్మత్వమును భంగపరుచుకున్నట భావ్యం కాదు. కాబట్టి ఈ జాలరి కన్యను కనికరించి మరచిపోండి అని వేడుకుంది. కానీ కాలము భగవంతుని ఆజ్ఞ మేరకు నడుచుకుంటుంది. కాలం చాలా బలీయమైనటువంటిది. మత్స్యగంధిని యోజన గంధిగా మార్చి ఆమె శరీర పరిమళం యోజన రూపం వరకు వ్యాపింపచేశాడు.
పరాశరుడు. కన్యత్వ భంగం కలగకుండా వరమిచ్చాడు. పట్టపగలు సంయోగం నిషిద్ధం గనక నిహారయుక్తమైనటువంటి తిమిర మండలాన్ని సృష్టించాడు. యమునా నది మధ్యలో తక్షణం ఒక సైకత ద్వీపాన్ని సృష్టించాడు. మత్స్యగంధికి సత్యవతిగా నామకరణం చేశాడు. లోక కళ్యాణ దృష్టితో ఆ సత్యవతితో సమాగమించాడు పరాశరుడు. తనంతటి పుత్రుడు కలుగుతాడని చెప్పి ఆశీర్వదించాడు. యమునా నది స్నానం ఆచరించి యమునా నదిలో స్నానం ఆచరించాడు, నిష్క్రమించాడు పరాశరుడు. సత్యవతి సద్యోగర్భాన్ని దాల్చి కమండలధారి కృష్ణాజిన దండధారి అయినటువంటి పుత్రునికి జన్మనిచ్చింది. సద్యోజాతుడైనటువంటి ఆ కారణ జన్ముడే వ్యాస భగవానుడు. వేదాలను విభజన చేశాడు కాబట్టి వేదవ్యాసుడయ్యాడు. ద్వీపంలో సృష్టించిన చీకటిలో జన్మించాడు గనుక కృష్ణ ద్వైపాయనుడయ్యాడు. సత్యవతి కుమారుడు కనుక సాత్యవతీయుడైనాడు. స్మరించిన వెంటనే ప్రత్యక్షమవుతానని ఆ తల్లి సత్యవతికి అభయమిచ్చి పుట్టిన వెంటనే తపస్సుకై బదరీవనాన్ని చేరుకున్నాడు వ్యాస భగవానుడు. అఖండమైన అనంతమైనటువంటి సనాతన వాంగ్మయానికి సృష్టికర్త అయినటువంటి శ్రీ వేదవ్యాస భగవానుని మనందరం కూడా స్మరించుకోవాలి. ఆయన శ్రీ వేదవ్యాస భగవానుడు ఆ విధంగా మనందరికీ కూడా ప్రాతస్మరణీయుడు. కాబట్టి ఈరోజు మనం ఆ యొక్క వ్యాస భగవానుడి యొక్క ఆ జన్మ వృత్తాంతాన్ని మనం తెలుసుకున్నాం. ఎంతో ఆనందానికి గురయ్యాం. అటువంటి భగవానుడి యొక్క ఆ లక్షల శ్లోకాలు, వాటి యొక్క భావార్థాలు మనకు ఇప్పుడు లభిస్తున్నాయి. కాబట్టి అందరం కూడా ఆ యొక్క వ్యాస భగవానుడి యొక్క ఆ మహిమాన్వితమైనటువంటి ఆ బీజాక్షర వాంగ్మయాన్ని మనందరం కూడా నిత్యం పఠిస్తూ చక్కటి ఆనందాన్ని అలాగే ముక్తిని ఆ విధంగా మన జీవితంలో ఒక చక్కటి ఆనందమయ కోశ జీవితాన్ని మనందరం కూడా అనుభవిద్దామని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మన మోహనవాణి మోహన్ రావు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఆ విష్ణు భగవానుడికి ఈరోజు మనందరం కూడా మన మనస్సుల్లో ఆ విష్ణు భగవానుని మనందరం కూడా ప్రార్థించుకుంటూ, మనందరం మళ్ళీ మళ్ళీ కలుసుకుంటూ ఈ విధంగా ఆధ్యాత్మిక విషయాలను మననం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మరొక్కసారి మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు స్వస్తి, శుభమస్తు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.